Chandrababu Naidu గారు ఏదైతే చెప్పారో ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా మొదటి అడుగుగా ఈ పెంచిన పెన్షన్లను అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా?
పెంచిన పెన్షన్లు అయితే ముసలోళ్ళుగా, వికలాంగులుగా మొత్తం కూడా ఎప్పుడు ఫస్ట్ తారీఖు వచ్చిద్దని ఎదురు చూస్తున్నారు సార్. ఎదురు చూస్తే ఈరోజు ఉదయం 6 గంటల నుంచి మొదలుపెట్టారు. ఒక పండగలాగా వాళ్ళ కొంతమంది వికలాంగులకి ఎక్కువగా ఈ 4,000 అనేది 6,000 అనేది అవి వచ్చేసి వాళ్ళకి మందుల ఖర్చులకి, మరి తినడానికి అనేది కొంతమందికి పిల్లలు లేక అలాగా కొంచెం సంతోషపడుతున్నారు సార్. ఇంకొకటి 7,000 ఇస్తున్నారు. 7,000 ఇస్తే అది ఒక అంటే సంక్రాంతి పండగలాగా చేసుకుంటున్నారు సార్ ఈరోజు. దీనికైతే గొప్పగా చెప్పుకుంటున్నారు చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళనైతే గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏదైతే ఇచ్చారో హామీలు ఫస్ట్గా మా పెన్షన్ అయితే ఫస్ట్ తారీఖు వచ్చి ఇచ్చారు, మా కష్టాలు తీరిపోతున్నాయి, మాకు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాము, ఈ ఇబ్బందులు కూడా మేము ఎదుర్కొంటున్నాము, అవి కూడా మా సమస్యలు తీరిపోతున్నాయి. ఇంకా కూడా చంద్రబాబు గారు ఈ 5 సంవత్సరాలలో ఇంకా కూడా మాకు పింఛన్లకి, మా మందుల ఖర్చులకి, మాకు తిండి ఖర్చులకి, మాకు ఇంకా కూడా ఆరోగ్యంగా బాగోలేక సరిపోకపోతే ఇంకా ఒక 1000 రూపాయలు పెంచినా సరే మేము ఆనందపడతాము. అదే చంద్రబాబు గారు ఇంకా 10 సంవత్సరాలుండి ఆయన ఆరోగ్యంగా ఉండి ఆయన మాకు మంచి చేయాలని కోరుకుంటున్నాము.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అమ్మా, చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్లు మీరు వెళ్ళి పంచాయతీ ఆఫీసుల దగ్గర, సెక్రటేరియట్ల దగ్గర తీసుకోవాలి, ఇన్ని మీరు ఇప్పుడు వచ్చే ఇంటికి వచ్చే అవసరం, ఇంటికి వచ్చి ఇచ్చే వాళ్ళు ఉండరు అంటే ఒక ప్రచారం చేశారు కదమ్మా. మరి ఈ రోజు చూస్తే ఇంటింటికి వచ్చేస్తున్నారు కదా, దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది అలాగా ఒక పుకార్లు అనేది లేపారు సార్. బియ్యం బండి రాదని, మరి tdp వాళ్ళు సరిగ్గా చెప్పిన మాట చెయ్యరని, చంద్రబాబు గారు ఇన్ని అమలు పరిచారు ఎలా చేస్తారని, ఇవన్నీ కూడా చంద్రబాబు గారు చేస్తారండి. ఆయన మీద నమ్మకం ఉండి ప్రతి ఒక్కళ్ళు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా చేస్తారు. ఇంకా ఇంకా ముందు రోజుల్లో ఆయన చేసే చూసి ఇంకా సంతోషిస్తారు. అవన్నీ చేస్తారని మాకు ఒక నమ్మకం ఉందని ప్రతి ఒక్కళ్ళు చెబుతున్నారు సార్.
అసలు పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి 15,000 ఇస్తున్నారమ్మా. మరి గతంలో చూస్తే 5,000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మరి 15,000తోటి అలాంటి వాళ్ళు ఎలాంటి లబ్ధి పొందబోతున్నారు అనుకోవచ్చు అంటారమ్మా?
అయితే వాళ్ళకి వచ్చేసి ఇంకొక మనిషి వాళ్ళకి చాకరీ చేయాలండి. వాళ్ళు బయటికి వెళ్ళడానికి కుదరదు. వాళ్ళ మిస్సెస్ కానీ, వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ఉండాలి. ఈ 15,000 గుండా వాళ్ళకి ఇల్లు జరుగుతుందండి. ఒక 5,000 మందుల ఖర్చులు అయ్యి పోయినా సరే అద్దెలు రెంట్ కట్టుకునే వాళ్ళని ఇవి అయితే బాగా సరిపోతున్నాయని వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు సార్.
వాళ్ళు మాత్రం చంద్రబాబు గారికి thanks చెబుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే మేము ఓట్లు వేసేదే కాదు, ఆయన ఈ 5 సంవత్సరాల నుంచి ఆయన లేకపోయిన లోటు మాకు తెలుస్తుంది. అందుకని ఆయన మాకు కావాలని మేము గెలిపించుకున్నాం సార్. ఆ గెలిపించుకున్నందుకు మేమందరం కూడా ఆయనకి thanks చెబుతున్నాం.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అమ్మా, అసలు ముఖ్యంగా ఈ అసలు అమలు చేయలేడు చంద్రబాబు నాయుడు, నేను అబద్ధాలు చెప్పలేను కాబట్టి నేను ఓడిపోయాను అంటూ జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య చెబుతున్నారు కదమ్మా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
దాన్ని అయితే ఆయన ఇలాగా జనాలలోకి పార్టీ నాయకులు కానీ, ఇప్పుడు మన ఎంప్లాయీస్ కానీ, ఈరోజు పింఛను వచ్చే వాళ్ళు ఎంప్లాయీస్లో వచ్చిన వాళ్ళు కానీ ఇలాగే ముందుకొచ్చి ఇవ్వలేదు సార్. అంటే అక్కడంటే శివాలయం అంటారు, ఈ వారంటీలు అంటారు, వాళ్ళు ఎప్పుడో వస్తారు, ఎన్ని టయాలు కూడా కుదరక పనులు మానుకొని ఇలా జరుగుతున్నాయి. కానీ ఈరోజు కొత్తగా వచ్చేటప్పుడు ఈరోజు కొత్తగా ఇచ్చేవాళ్ళు కాబట్టి కొంచెం లేట్ అయినా సరే నెల నెల కూడా ఇంటింటి దగ్గరకు వచ్చి కానీ, ఇక్కడ 100 ఇళ్ళు ఉన్నాయి అనుకో సార్, ఒకసాట ఒక ఆఫీస్ లాగా పెట్టేసి అక్కడ అందరికి ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్ నేను. అందరు కూడా అదే కోరుకుంటున్నారు.
అమ్మా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక చంద్రబాబు నాయుడు గారు ఈ గతంలో చూస్తే కనుక పెరిగిన ధరలు, ఇప్పుడు పెంచిన పెన్షను, మరి ఆ పెరిగిన ధరలకి పెంచిన పెన్షన్లకి ఇబ్బందులు అనేది తొలగినట్టే అనుకోవచ్చు అంటారమ్మా?
తొలగినట్టే సార్. మరి ఇప్పుడు 3000 ఇచ్చే వాళ్ళకి 4000 ఇచ్చారు కాబట్టి ఇంకా కొంచెం ఒక నెల సరుకులు అంటే నూనెలు కానీ ఇలాంటివన్నీ సర్దుకోవచ్చు, ఇంకా మందులు కూడా సర్దుకోవచ్చు. అప్పుడు వాళ్ళు ఒక 1000 రూపాయలు అంటే ఇక్కడ అడవి తక్కలపాడు నుంచి మాట్లాడుతున్నాం మేము. ఇక్కడ వచ్చేసి 1000 రూపాయలు 1500 సార్ అద్దె. ఆ రెంట్కుండే వాళ్ళకే 3000 పింఛను వస్తున్నాయి. 1000 రూపాయలు అటు కట్టుకోవాలి. కరెంటు బిల్లు 400 500 వస్తున్నాయి వాళ్ళకి. అవి కూడా ఒక 1500లో మేమేం తినాలి, మేము ఎలా బతకాలి అని కొంతమంది అయితే దిగులు పడి ఏడ్చి కొంతమంది ఎక్కువగా బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఆ బాధలన్నీ చూడలేక అసలు ఎవరు చెప్పుకోలేక అసలు రీసెంట్గా చంద్రబాబు గారిని గెలిపియాలని ఓట్లేసి గెలిపించారు సార్. అదే
లేదమ్మా, ఈవీఎంలు ఏదో ట్యాంపర్ చేసి గెలిచాడంటగా అమ్మా ఆయన.
ఏం లేదు సార్. అలాగా ఈవీఎంలు ట్యాంపర్ చేశారంటే పోయినసారి మరి జగన్ ఎలాగొచ్చాడు, 10,000 పసుపు కుంకుమ కింద వేశాడు, 2 సార్లుగా వేశాడు. అందరికీ సంక్షేమ పథకాలు ఆయన ఏం పెట్టాడో అన్నీ అందించాడు. అందించుంటే ఆయన అందించాడు కూడా, అందరూ పొందారు కూడా, సంతోషపడ్డారు కూడా. అప్పుడు మరి ఇలాగే అనుకోవచ్చు కదా చంద్రబాబు గారు, మరి ఆ నాయకులు అనుకోవచ్చు కదా, ఆ కార్యకర్తలు అనుకోవచ్చు కదా. మరి అప్పుడు అదేం కాదు, ఇదంతా ఈవీఎంలు తేడా ఏం లేదు, మేమే గెలిచాము, మాకు 150 సీట్లు వచ్చినాయని ఆ రోజు వాళ్ళు ఎంత సంతోషపడ్డారో ఈరోజు అంతకన్నా ఇంకా జనం ఇచ్చిన తీర్పు కాబట్టి మేము ఇంకా సంతోషపడుతున్నాం.
మరి ఇంకో విషయం చూసుకుంటే అమ్మా, చంద్రబాబు నాయుడు గారు మరి ఇవాళ అయితే ఆయనే స్వయంగా వచ్చి మొదటిసారిగా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టారు. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు మంత్రులందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి చాట ప్రతి నియోజకవర్గంలో తిరుగుతున్నారు కదమ్మా. ఈ తిరిగే సమయంలో వాళ్ళకి తెలిసిన సమస్యలు కూడా వాళ్ళు క్లియర్ చేసే అవకాశం ఉందంటారమ్మా?
చెబుతారు సార్, వాళ్ళు వింటారు. జనాలలోకి అందుకే వెళ్తున్నారు వాళ్ళు. జనాలలోకి వెళ్తేనే వాళ్ళకి కొన్ని తెలుస్తాయి. తెలిసిన తర్వాత కూడా ఈ జనాలకు కూడా తెలుస్తాయి అన్నమాట. వాళ్ళు ఇంతగా చేస్తున్నారా, ఇలా చేస్తారా, ఇంకా చేస్తారు, వీళ్ళనే నమ్మొచ్చు, మనము హ్యాపీగా బతకొచ్చు, మనకి ఒక సెక్రటరీ లాగా వాళ్ళు పలాని పేరు చెప్పుకుంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారనుకో, ఆయన ఉన్నారనే భరోసాగా మాకు ధైర్యంగా బతకగలుగుతాము అనేది ఒకటి జనాలలో క్లారిటీ వచ్చింది సార్. ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. ఇంకా
మరి ఇంకో విషయం చూసుకుంటే కనుక నేను అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాను, నేను ఎందుకు ఓడిపోయానో తెలియట్లేదు, ప్రజలు నన్ను మోసం చేశారనే మాట అయితే జగన్మోహన్ రెడ్డి వాడుతున్నారమ్మా. ప్రజలు మోసం చేశారంటారా, ఆయన చేసిన పనుల వల్లే ఆయన ఓడిపోయాడు అనుకోవచ్చు అంటారా?
ప్రజలేం మోసం చేయలేదు సార్ ఆయన్ని, ప్రజలైతే మోసం చేయలేదు. ఆయన చేసిన పనుల మీద ఆయన ఏం చేశాడో అవన్నీ జనాలకు తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఎవరు ఎలా బతకాలా, ఎవరు బయటికి వెళ్తే సేఫ్టీగా రావాలా అనేది జనానికి తెలిసిపోయింది. కాబట్టి అది వాళ్ళు దౌర్జన్యాలు అయితేమి, రౌడీజాలు అయితేమి, వెళ్ళిన పనులు చేయకపోతేమి. ఇప్పుడు నాకు రేషన్ కార్డు ఉందని వెళ్ళాను, నాకు రేషన్ కార్డు ఇవ్వట్లేదు. మరి పింఛన్ లేదని వెళ్ళాము, మీరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని కూడా ఇవ్వట్లేదు. దానికోసం కూడా జనాలు చేశారండి, దానికోసం కూడా ఓటేశారు, చంద్రబాబు గారిని గెలిపించారు.
ఓకే అమ్మా.